శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం వృశ్చిక రాశి వారు జీవితంలో సక్సెస్ అవ్వాలంటే ఏ గ్రహాలు బలంగా ఉండాలి, వారి జీవితంలో అభివృద్ధి లేకుండా ఇబ్బంది పడుతుంటే ఏ గ్రహాలు కారణమవుతాయి, వీళ్ళ జీవితంలో అభివృద్ధి చెందడానికి ఏ పరిహారాలు పాటించాలి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ముందుగా వృశ్చిక రాశి వారికి కుజుడు అధిపతి. సో అలాగే ఆరవ స్థానానికి కూడా కుజుడే అధిపతి అవుతుంటాడు. సాధారణంగా వీళ్ళకి వీళ్ళ పోటీ, వీళ్ళకి వీళ్ళే పోటీ. వీళ్ళు ఎదిగే కొద్దీ శత్రువులు ఎక్కువ అవుతుంటారు, అలాగే వృత్తిపరంగా సమస్యలు ఎదురవుతుంటాయి. అలాగే వీళ్ళు ఎంత ధనం సంపాదిస్తే అంతమంది శత్రువులు ఏర్పడడం జరుగుతుంటుంది. అలాగే వృత్తిలో కూడా ఎంత కష్టపడ్డా కూడా పై స్థాయికి ఉన్న స్థాయికి రాలేకపోతుంటారు అన్నమాట. వీళ్ళ యొక్క ప్రతిభని, వీళ్ళ యొక్క టాలెంట్ని ఇతరులు ఉపయోగించుకుంటూ ఉంటారు. అయితే ఎక్కువగా వీళ్ళు యూనిఫారం వేసుకున్నటువంటి ఉద్యోగాల్లో ఎక్కువగా రాణించగలుగుతుంటారు. అలాగే సీక్రసీగా ఉన్నటువంటివి అంటే గూఢచారులు, సిబిసిఐడి అంటే చాలామంది ఏంటంటే వాళ్ళు ఏ ఉద్యోగం చేస్తున్నారో పబ్లిక్ తెలియదు, వాళ్ళకైతే శాలరీ వస్తుంటుంది, హ్యాపీగానే ఉంటుంటారు. అది అటువంటివి రహస్యంగా రహస్య సమాచారాన్ని సేకరించే వాళ్ళుగా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అలాగే వైద్య వృత్తిలో మరీ ముఖ్యంగా సర్జన్స్గా బాగా రాణించే అవకాశం ఉంది. సో ఏదేమైనా అత్యంత మేధావి వర్గానికి చెందినటువంటి వారుగా ఈ వృశ్చిక రాశి వారు ఉంటారు. అయితే ఏంటంటే వీళ్ళు వీళ్ళలో ఉన్న ప్రతిభను వీళ్ళే గుర్తించలేకపోతుంటారు. ఎంత ప్రతిభ ఉన్నా, ఎంత టాలెంట్ ఉన్నా కూడా ఏమీ తెలియనట్టే చాలా అమాయకంగా ఉండడం జరుగుతుంది. వీళ్ళ యొక్క ప్రతిభను గుర్తించి ఎవరైనా వీళ్ళకి మంచి సపోర్ట్ ఇస్తే మాత్రం ఖచ్చితంగా జీవితంలో మంచి స్థాయికి రావడం జరుగుతుంది. అంటే ధైర్యంగా ఎవరికి భయపడకుండా ముందుకు వెళ్ళే జాతకులు ఈ వృశ్చిక రాశి జాతకులు అన్నమాట. అయితే వీళ్ళని కంపల్సరీగా ప్రోత్సహిస్తూ ఉండాలి. సో వీళ్ళు ఎదిగే కొద్దీ శత్రువులు ఎక్కువ అవుతుంటారు. వీళ్ళకి బలంగా ఉన్నటువంటి గ్రహం, అలాగే ఈ ప్రభుత్వ ఉద్యోగం రావాలంటే కంపల్సరిగా రవి సూర్య భగవానుడు వీళ్ళకి అనుకూలంగా ఉండాలి. అంటే ఆరో స్థానంలో ఉచ్చులో కానీ, దశమంలో స్వక్షేత్రంలో కానీ, లేదా ధనస్థానం అయినటువంటి ధనుసులో కానీ ఉంటే మంచిది.
సో అప్పుడు వీళ్ళకి ప్రభుత్వ ఉద్యోగం అన్నది సునాయాసంగా వస్తుంది. రవి ఎంత బలంగా ఉంటే అంత అధికార హోదా లభిస్తూ ఉంటుంది. సో అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా రవితో వీళ్ళకి బుధుడి యొక్క సంబంధం అంత అనుకూలించదన్నమాట. అంటే ఇక్కడ బుధుడు వీళ్ళకి అష్టమాధిపతి అవటం, ఈ గ్రహ ఈ లగ్నం వారికి ఈ రాశి వారికి అంత అనుకూలించే గ్రహం కాదన్నమాట. అందువలన అష్టమాధిపత్యం పొందినటువంటి బుధుడు దశమాధిపత్యం ఉన్నటువంటి రవితో కలిసి ఉండడం వలన ఉద్యోగంలో మార్పులు రావడం కానీ, సడన్గా ఉద్యోగం మానివేయడం కానీ జరగచ్చు. అదిగా ఈ రవి శనితో కలిసినప్పుడు, తృతీయ చతుర్థాధిపతి అయినటువంటి శనితో కలిసినప్పుడు ప్రభుత్వ ఉద్యోగం అయితే వస్తుంది, కానీ చిన్న స్థాయి ఉద్యోగంలో ప్రవేశించి అంచెలంచెలుగా వెతకవలసింది తప్ప ఒకేసారి పెద్ద ఉద్యోగంలోకి వెళ్ళలేకపోతుంటారు. సో అలాగే తండ్రి ఉద్యోగం వీళ్ళకి వచ్చే అవకాశం ఉంది. అంటే తండ్రి గారు ఏ ఉద్యోగం చేస్తున్నారో, లేదంటే ఏ వ్యాపారం చేస్తున్నారో, ఏ వృత్తి చేస్తారో అదే వారసత్వంగా వీళ్ళకి అదే ఉద్యోగం అదే వృత్తి వచ్చే అవకాశం ఉంది. సో అలాగే మరి కొంతవరకు ఈ ప్రారంభ జీవితంలో అంటే చాలా స్లో డెవలప్మెంట్, అంటే దశమాధిపతి ఏమో వృత్తికారకుడు రవి, శని ఆలస్యానికి కారకుడు కారణం వలన జీవితంలో సెటిల్మెంట్ మాత్రం చాలా ఆలస్యంగా ఉంటుంది. అలాగే ఎవరి జన్మ జాతకంలో అయినా ముఖ్యంగా ఎస్పెషల్లీ ఈ రాశి వారికి ఈ శని ప్లస్ రవి జాతకంలో కలిసి ఉంటే వీళ్ళకి ఒక విధమైనటువంటి పితృదోషం ఏర్పడడం వల్ల కుటుంబంలో తండ్రి గారికి కానీ లేదంటే ఈ జాతకుడికి కానీ ఇద్దరిలో ఒకరికి మాత్రమే బాగుంటుంది తప్ప ఇద్దరూ బాగున్నట్టయితే ఉండదు. అయితే తండ్రి గారికి ఎక్కువ ఆయుష్ ఉంటుంది, కానీ జీవితంలో చాలా స్ట్రగుల్ పడుతుంటారు. అలాగే పుత్ర సంతానం వీళ్ళకి కలగడం కూడా కష్టం అవుతుంటుంది, వివాహం కూడా ఆలస్యం అవుతుంటుంది, ఉద్యోగంలో సెటిల్మెంట్ కూడా ఆలస్యం అవుతుంటుంది. ఈ పితృదోష పరిహారం చేయించుకోవడం వల్ల మరి దాన్ని దోష పరిహారం తర్వాత వీళ్ళ జీవితంలో పైకి వచ్చే అవకాశం ఉంటుంది. బట్ ఏదన్నా ఈ ఈ జాతకులకి ఎస్పెషల్లీ రవి వృత్తికారకుడు అవడం వల్ల, జీవనోపాధికి కారణం అవడం వల్ల పితృదోషం అంటే శనితో కలిసి ఉండడం వల్ల పితృదోషం ఏర్పడుతుంది. అలాగే రాహుతో కలిసి ఉండడం వల్ల కూడా పితృదోషం ఏర్పడుతుంది. అలాగే ఏంటంటే గ్రహణ దోషం ఏర్పడడం వల్ల జీవితంలో ఎంత సామర్థ్యం ఎంత శక్తి ఉన్నా పైకి రాలేకపోతుంటారు. అలాగే కేతువుతో కలిసినా కూడా ఒక విధమైన సర్పదోషం ఏర్పడుతుంటుంది. సో ఈ కారణాల వల్ల ఏంటంటే రవి మరి ముఖ్యంగా గురువుతో కలిసి ఉండడం వల్ల, అంటే ధన పంచమాధిపతి అయినటువంటి గురువుతో కలిసి ఉంటే హండ్రెడ్ పర్సెంట్ జాతకుడు ఆ కుటుంబంలో అందరికన్నా ఉన్నత స్థాయికి రావడం, అలాగే మంచి సంతానం కలగడం, ఆ సంతానం వీళ్ళకన్నా అభివృద్ధి చెందడం, సంతానం కలిగిన తర్వాత జ్ఞానం అదే మొత్తం మీద భాగ్యోదయమై అదృష్టం కలిసి రావడం, ఇవన్నీ కూడా గురువు ప్లస్ రవి కలిసి ఉండడం వలన ఒక గొప్ప అదృష్టాన్ని జాతకుడు పొందుతాడు. సో అలాగే ఏంటంటే దశమం అన్నది మరి విష్ణు స్థానంగా, మరి గురువు పంచమాధిపతిగా ఉన్నటువంటి లక్ష్మీ స్థానాధిపతిగా ఈ రెండు గ్రహాల కలయిక ఈ జాతకుడికి మంచి ధనయోగం, రాజయోగం కూడా కలిగే అవకాశం ఉంది. సరే, ఇండివిజువల్గా కూడా మరి రవి తర్వాత ఈ కుజుడు ఈ లగ్నంకి అంత శుభత్వాన్ని ఇవ్వలేకపోతుంటాడు. కేవలం ఉద్యోగంలో యూనిఫారం రిలేటెడ్ ప్రభుత్వానికి సంబంధించిన ఇచ్చే ఉద్యోగాలు తప్ప మిగతా విషయాల్లో అంత సహకరించే అవకాశం అయితే ఉండదు. కంపల్సరీగా బంధువులతో, అత్తవారి బంధువులతో, అలాగే ప్రభుత్వ అధికారులతో వ్యతిరేకత ఉండే అవకాశం ఉంది. తర్వాత అంటే రవి తర్వాత ఈ రాశి వారికి అత్యంత బలంగా ఉండవలసినటువంటి గ్రహం గురుగ్రహం. జూపిటర్ ఎంత బలంగా ఉంటే వీళ్ళు కుటుంబం అనుకూలంగా ఉంటుంది, ధనం అనుకూలంగా ఉంటుంది, సంతానం అనుకూలంగా ఉంటుంది. వ్యక్తిగతంగా ఆలోచన, తెలివితేటలు, విద్య అంటే చిన్నప్పటి నుంచి కూడా బాగా రాణించగలుగుతారు. మరి స్వభావసిద్ధంగా ఈ గురువు యొక్క స్వక్షేత్రమైనటువంటి ధనుసు మీనంలో కానీ, ఉచ్చక్షేత్రమైనటువంటి మరి కర్కాటక రాశిలో కానీ ఉండడం వల్ల కంపల్సరిగా జాతకుడికి మంచి అదృష్టం కలిసి వస్తుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ సంతానం యొక్క అభివృద్ధి, తెలివితేటల యొక్క అభివృద్ధి ఇవన్నీ అనుకూలంగా ఉంటాయి. ఈ రెండు గ్రహాలు జాతకంలో ఈ వృశ్చిక రాశి వారికి అటు గురుగ్రహం అటు రవిగ్రహం బలంగా ఉంటే వారి జీవితంలో హండ్రెడ్ పర్సెంట్ అటు ప్రభుత్వ రంగ సంస్థల్లో కానీ వ్యక్తిగతంగా కానీ కంపల్సరీగా జీవితంలో పైకి వచ్చే అవకాశం ఉంటుంది. బట్ ఎట్టి పరిస్థితిలో కూడా నైంటీ నైన్ పర్సెంట్ శనికి శనితో సంబంధం అటు గురుగ్రహానికి కానీ అటు రవిగ్రహానికి ఉండడం వల్ల జీవితంలో స్లో డెవలప్మెంట్ వాడు చాలా ముందుకి అతి నెమ్మదిగా వెళ్ళడం జరుగుతుంటుంది. సో అలాగే బుధగ్రహంతో గురుగ్రహం కలిసి ఉండడం వల్ల ఇది కూడా జీవితంలో ఇది అంటే ఈ ఈ జన్మజాతకంలో ఈ బుధుడు ప్లస్ గురువు కలిసి ఉండడం వల్ల అది ఒక విధమైనటువంటి దోషం అన్నమాట. ఈ దోష కారణం వల్ల జాతకుడు ఎంత విద్య ఉన్నా ఎంత టాలెంట్ ఉన్నా లైఫ్లో విలువైన సమయాన్ని నష్టపోవడం, కోల్పోవడం జరుగుతుంటుంది. అంటే విద్య పూర్తయిన తర్వాత ఏ సివిల్ సర్వీస్కో ఏ ప్రభుత్వ ఉద్యోగం టెస్టులు రాస్తూ ఒక ఐదారు సంవత్సరాలు అయినా కూడా ఖాళీగా ఉండడం జరుగుతూ ఉంటుంది. లేదంటే ఏదైనా విద్యా సంబంధించిన పరీక్షలో ఏ మెడికల్ కోసం ఎంట్రన్స్ రాస్తూ రెండు మూడు సంవత్సరాలు వేస్ట్ చేయడం జరుగుతుంటుంది. అంటే మొత్తం మీద ఒక విలువైనటువంటి కాలాన్ని కోల్పోవడం జరుగుతుంటుంది ఈ గురువు బుధుడితో కలిసి ఉండడం వల్ల. సో ఏదైనా ఈ రాశి వారికి బుధుడు బలంగా ఉండ అంత ఉపయోగపడే గ్రహం కాదు. శుక్రుడు చెప్పొద్దండి. శుక్రుడు ఇంకా సప్తమ వ్యయాధిపతిగా వివాహం తర్వాత ఆర్థికపరంగా నష్టపోవడం కానీ, వివాహం తర్వాత ప్లేస్ ఆఫ్ చేంజ్ రావడం కానీ, ఉద్యోగపరమైన మార్పులు రావడం కానీ జరిగే అవకాశం ఉంది. చాలా వరకు వివాహం తర్వాత ఖర్చులు ఎక్కువగా పెరగడం వల్ల, ఆడంబరమైన జీవితం గడపడం వల్ల కొంతవరకు ఫైనాన్స్ పరంగా డెఫిసిట్ అయ్యే అవకాశం ఉంది. బట్ చూసిన వాళ్ళకి మాత్రం చాలా హ్యాపీగా ఉన్నట్టు కనబడుతుంటారు. సో ఏదైనా ఈ రాశి వారికి రవి బలంగా ఉండాలి, గురు బలంగా ఉండాలి. రవిని బలం చేసుకునే నిమిత్తం ప్రతిరోజు సూర్య నమస్కారం, కెంపు అనే ఉంగరం గో బంగారంలో చేయించి కుడిచేయి ఉంగరం అని పెట్టుకోవచ్చు. లేదా కనక పుష్యం అనే ఉంగరాన్ని గోల్డ్లో తయారు చేయించి కుడిచేయి చూపుడు వేలికి ధరించవచ్చు. ఈ రెండు గ్రహాలు బలంగా ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఈ వృశ్చిక రాశి లేదా వృశ్చిక లగ్న జాతకులు అటు ప్రభుత్వ రంగ సంస్థల్లో కానీ వ్యక్తిగతంగా కానీ హండ్రెడ్ పర్సెంట్ చాలా ఉన్నత స్థాయికి రావడం జరుగుతూ ఉంటుంది.